ఓం నమ శివాయ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Jyothi Sai vlogs. ఈరోజు మనం పంచభూతలింగ క్షేత్రాల్లో ఒకటి అయిన చిదంబరం గురించి పూర్తి సమాచారం తెలుసుకుందాం. అసలు పంచభూతాలు అనగా సమస్త జీవకోటికి ఆధారమైన భూమి, గాలి, నీరు, అగ్ని మరియు ఆకాశం. వీటిని ప్రతిబింబించే అద్భుతమైన శివలింగ క్షేత్రాలు ఒకటి మన ఆంధ్రప్రదేశ్లో ఉంటే మిగిలిన నాలుగు మన పక్కనే ఉన్న తమిళనాడులో ఉన్నాయి. భూమికి ప్రతిరూపం పృథ్వీలింగం కంచి, గాలికి ప్రతిరూపం వాయులింగం శ్రీకాళహస్తి, నీరుకి ప్రతిరూపం జలలింగం జంబుకేశ్వరం, అగ్నికి ప్రతిరూపం అగ్నిలింగం అరుణాచలం, చివరగా ఆకాశానికి ప్రతిరూపమైన ఆకాశలింగం చిదంబరం. మేము త్రీ ఇయర్స్గా చిదంబరంలో ఉండటం వల్ల రెగ్యులర్గా స్వామిని దర్శించుకునే అదృష్టం దక్కింది. అలాగే ఇక్కడ స్వామివారి గురించి డీటెయిల్గా తెలుసుకునే అవకాశం కూడా దక్కింది. మీరు థంబ్నైల్లో చూసినట్టు మూల విరాట్ వచ్చే ఏకైక దేవాలయం ఏమిటి? శివుడు విష్ణువు కొలువుదీరిన దేవాలయం. అసలు ఏ టయానికి మనకి చిదంబర రహస్యం ఓపెన్ చేస్తారు? అసలు ఆకాశలింగం అంటే ఏమిటి? ఇలాంటి ఎన్నో ఇంపార్టెంట్ విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎంతో రీసెర్చ్ చేసి ఇన్ఫర్మేషన్ ఇప్పుడు మీకు షేర్ చేస్తున్నాను. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ముందుగా మన తెలుగు రాష్ట్రాల నుండి చిదంబరం రావడానికి డైరెక్ట్ ట్రైన్స్ వారానికి రెండుసార్లు ఉన్నాయండి. అలా కాకపోతే చెన్నై వచ్చి చెన్నై నుండి చిదంబరం రావడానికి డైలీ ట్రైన్స్ అవైలబుల్లో ఉంటాయి. మనకి చిదంబరం రైల్వే స్టేషన్ నుండి nataraja స్వామి temple జస్ట్ రెండు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుందండి. ఇప్పుడు మా ఇంటి నుండి మేము nataraja స్వామి టెంపుల్కి స్టార్ట్ అయ్యామండి. మా ఇంటి నుండి కూడా స్వామి temple జస్ట్ టూ కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది. ఇక్కడ nataraja స్వామి టెంపుల్లో నాలుగు గోపురాలు ఉంటాయండి. మనం ఏ గోపురం నుండైనా లోపలికి వెళ్ళొచ్చు, ఎలాంటి రిస్ట్రిక్షన్స్ ఉండవు. ముందుగా మనం ఈస్ట్ సైడ్ గోపురం నుండి లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ నాలుగు గోపురాలు ఒకే విధంగా ఉంటాయండి. ఆ ఆర్కిటెక్ట్ ఎంత బాగా చెక్కారంటే ఎప్పుడూ చూడలేదు అన్నట్టు ఉంటాయండి. ఇటు మనకి ఈ లెఫ్ట్ సైడ్ చూసుకుంటే ఇక్కడ అన్నప్రసాదం జరిగిద్దండి. అన్నప్రసాదం మధ్యాహ్నం పదకొండున్నర వరకు పెడతారండి. చాలా బాగుంటుంది, తప్పకుండా స్వీకరించండి. మనము తూర్పు గోపురం సైడ్ వెళ్ళేటప్పుడు ముందుగా కుడి చేతి వైపు వినాయకుడు దర్శనమిస్తారండి. అలాగే ఎడమ చేతి వైపు శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మనకి దర్శనమిస్తారు.
మన భారతదేశంలో ఎన్నో ప్రసిద్ధ శివక్షేత్రాలు ఉన్నాయి. వీటిల్లో ఎక్కడైనా మనం శివుణ్ణి లింగ రూపంలోనే దర్శించుకుంటాం. కానీ ఎక్కడా లేని విధంగా చిదంబరంలో శివుడు మనకి మూడు రూపాల్లో దర్శనమిస్తారండి. ఈ మూడు రూపాలు చాలా విశిష్టమైనవి. అలాగే శివుడు ఈ ఒక్క క్షేత్రంలో మూడు రూపంలో దర్శనమివ్వడం ఇక్కడ ప్రత్యేకత. ఇప్పుడు ఈ మూడు రూపాల్లో ఉన్న శివుడి గురించి తెలుసుకుందాం. అందులో ఫస్ట్ నృత్య భంగిమలో ఉన్న nataraja స్వామి. మనలో చాలామంది చిదంబరం దర్శించుకున్నప్పుడు ఈ స్వామివారిని మాత్రం చూసి వచ్చేస్తాం. ఎందుకంటే మిగిలిన రెండు రూపాల్లో ఉన్న శివుణ్ణి దర్శించుకోవాలంటే కొన్ని నిర్దిష్ట సమయాల్లో మాత్రమే దర్శించుకోగలం. ఆ సమయాలు ఏంటి, ఎలా దర్శించుకోవాలో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా nataraja స్వామి గురించి తెలుసుకుందాం. ఇక్కడ ఉన్న nataraja స్వామిని నాట్యానికి ప్రతీకగా చెబుతారు. శివుడు భూమి మీద మొదటిసారిగా దిగివచ్చి ఆనంద నాట్యం చేసిన ప్రదేశం ఈ చిదంబరం. ఇక్కడ ఉన్న nataraja స్వామి విగ్రహ కాలి బొటన వేలు భూమి అయస్కాంత క్షేత్రానికి మధ్య బిందువని చెబుతారు. ఇది నిజమా కాదా అని నిరూపించడానికి పాశ్చాత్య శాస్త్రవేత్తలకి ఎనిమిది సంవత్సరాలకి పైగా టైం పట్టింది. చివరికి ఇది నిజమేనని వారు కూడా అంగీకరించడం జరిగింది. అలాగే వాయులింగ క్షేత్రమైన కాళహస్తి, పృథ్వీలింగం వెలిసిన కంచి మరియు చిదంబరం ఈ మూడు దేవాలయాలు డెబ్బై తొమ్మిది డిగ్రీల నలభై ఒక్క నిమిషాల రేఖాంశంలో ఒకే సరళ రేఖ మీద ఉన్నాయి. ఇలా ఎన్నో శాస్త్రీయ అద్భుతాలు ఈ చిదంబరం సొంతం. ఇవన్నీ ప్రాచీన తమిళ పండితుడు తిరుమూలర్ ఐదు వేల సంవత్సరాల క్రితమే తన తిరుమందిరం గ్రంథంలో రాశారు. ఇక్కడ విమాన గోపురం అయితే ఒక అద్భుతమనే చెప్పాలి. ఈ గోపురం పైకప్పు ఇరవై ఒక్క వేల ఆరు వందల బంగారు రేకులతో తయారు చేయబడినది. ఇది మనం ప్రతిరోజు తీసుకునే శ్వాసలను సూచిస్తుంది. ఈ ఇరవై ఒక్క వేల ఆరు వందల బంగారు రేకులను డెబ్బై రెండు వేల బంగారు మేకులను ఉపయోగించి బిగించారు. ఇది మానవ శరీరంలోని మొత్తం నాడీ సంఖ్యను సూచిస్తుంది. ఈ ఆలయం శిల్ప సంపద గురించి ఎంత చెప్పినా తక్కువే. చోళరాజులు చిదంబరంని రాజధానిగా చేసుకుని పాలించిన పదవ శతాబ్దంలో ఈ ఆలయాన్ని చాలా అద్భుతంగా నిర్మించారు. ఇక్కడ ఉన్న నాలుగు గోపురాలు ఒకేలాగా ఒకే ఎత్తులో వివిధ రకాల శిల్పాలతో చాలా అద్భుతంగా ఉంటాయి.
ఇంకో అద్భుతం ఏంటంటే ఇదే క్షేత్రంలో శివుడితో పాటు శ్రీ మహావిష్ణువు కూడా కొలువు ఉండటం. అది నటరాజస్వామికి ఆపోజిట్లో కొంచెం కుడిపక్కగా నటరాజస్వామిని చూస్తున్నట్టుగా ఉంటారు. దీనికి ఒక అద్భుతమైన, మనలో చాలామందికి తెలియని ఒక పురాణ కథ కూడా ఉంది. ఇక్కడ శివుడు నటరాజస్వామిగా, పార్వతీదేవి శివగామి అమ్మనుగా వెలిశారు. ఒకరోజు పార్వతీదేవికి శివుడితో నాట్యం చేయాలనిపించింది. అది కూడా ఎలాగైనా స్వామి కంటే తాను బాగా చేసి తానే గొప్ప అని అనిపించుకోవాలనుకుంటుంది. దానికి జడ్జ్ తనకి అన్న అయిన శ్రీ మహావిష్ణువుని ఉండమని కోరింది. అలా నటరాజస్వామి అమ్మవారు నాట్యం ప్రారంభించారు. విష్ణువు వారికి ఆపోజిట్లో జడ్జి ప్లేస్లో ఉండి వారి ఆనంద నాట్యాన్ని చూస్తూ ఉంటారు. ఇద్దరు చాలా పోటాపోటీగా నాట్యం చేస్తూ ఉంటారు. విష్ణుమూర్తి కూడా ఎవరికి ప అనుకూలంగా తీర్పు ఇవ్వాలో తెలియని ఒక సంశయంలో ఉండిపోతారు. అలా చాలాసేపు నాట్యం చేశాక శివుడు ఒక భంగిమలో నాట్యం చేస్తారు. అది అమ్మవారు స్త్రీ అవ్వడం వల్ల ఆ భంగిమ చేయలేకపోతారు. దానితో శ్రీ మహావిష్ణువు శివుణ్ణి విజేతగా ప్రకటిస్తారు. దీనితో అమ్మవారు అలిగి అక్కడి నుండి వెళ్ళిపోతారు. అలా అమ్మవారు నటరాజస్వామి ఇద్దరూ ఆనందనాట్యం ఆడిన అద్భుత ప్రదేశం ఈ చిదంబరం. ఇక్కడ నటరాజస్వామి అమ్మవారు దక్షిణముఖంగా దర్శనమిస్తారు. అలాగే విష్ణుమూర్తి ఉత్తరముఖంగా శయన భంగిమలో గోవిందరాజ పెరుమాಳುగా దర్శనమిస్తారు. అలాగే శివుడు దర్శనమిచ్చే ఇంకొక రూపం స్ఫటికలింగం. దీనికి కూడా ఒక అద్భుతమైన ఇతివృత్తం ఉంది. ఆదిశంకరాచార్యులు శివుణ్ణి పార్వతీదేవిని దర్శించుకోవటానికి కైలాసం వెళ్ళినప్పుడు శివుడు స్వయంగా ఆదిశంకరాచార్యుల వారికి ఐదు స్ఫటికలింగాలను ఇచ్చారు. అవి ఆదిశంకరాచార్యుల వారు ఈ భూమి మీదకు తీసుకువచ్చి ఐదు ప్రదేశాలలో పెట్టారు. ఒకటి కర్ణాటకలో ఉన్న శృంగేరిలో, ఇంకొకటి కంచిలో యోగలింగంగా, మరొకటి కేదారనాథ్లో ముక్తిలింగంగా, అలాగే నేపాల్లో ఉన్న పశుపతినాథ్ టెంపుల్లో వరలింగంగా మరియు చిదంబరంలో ఉన్న నటరాజస్వామి గుడిలో మోక్షలింగంగా, ఇలా స్వామివారు స్వయంగా తన రూపంగా ఇచ్చిన స్ఫటికలింగం ఈ క్షేత్రంలో ఉండటం ఒక అద్భుతం. ఇది మోక్షాన్ని ఇచ్చే మహాన్విత లింగం. అయితే ఈ స్ఫటికలింగాన్ని కొన్ని నిర్దిష్ట సమయాల్లో మాత్రమే మనం దర్శించుకోగలము. ఇక్కడ నటరాజస్వామికి రోజుకి నాలుగు సార్లు మహాహారతి ఇస్తారు. మార్నింగ్ తొమ్మిది గంటలకు, మధ్యాహ్నం పన్నెండు గంటలకు, సాయంత్రం ఎనిమిది గంటలకు, అలాగే రాత్రి పది గంటలకు.
ఈ టైంకి సరిగ్గా ఒక గంట ముందు స్వామివారి ముందు ఉన్న ఒక వెండి పెట్టెని బయటకు తీసుకువచ్చి కనక సభా మండపంలో ఆ వెండి పెట్టెని ఓపెన్ చేసి దానిలో ఉన్న స్ఫటిక లింగాన్ని తీసి అభిషేకం చేస్తూ ప్రత్యేక పూజ చేస్తారు. ఆ టైంలో మాత్రమే మనం స్ఫటికలింగాన్ని దర్శించుకోగలం. ఈ స్ఫటికలింగానికి విభూదితో కూడా అభిషేకం చేస్తారు. ఈ విభూదిని హారతి తర్వాత మనకి దీక్షితుల వారు ప్రసాదంగా మనకి ఇస్తారు. ఇది నుదుటన ధరిస్తే సకల దోషాలు పోతాయని చెబుతారు. ఈ అభిషేకం సుమారు ముప్పై నిమిషాలు ఉంటుంది. దీని తరువాత మళ్ళీ స్ఫటికలింగాన్ని వెండిపెట్టెలో ఉంచి నటరాజస్వామి దగ్గర పెట్టేస్తారు. తరువాత ఒక పది నిమిషాలు అన్ని డోర్స్ మూసేసి నటరాజస్వామిని అలంకరించిన తరువాత డోర్స్ తీసి మహాహారతి ప్రారంభిస్తారు. ఈ మహాహారతి గర్భగుడిలో కాకుండా బయట కనక సభా మండపం నుండి ఇస్తారు. ఒక ఐదు హారతులు ఇచ్చాక దీక్షితుల వారు నటరాజస్వామి గర్భగుడిలోకి వెళ్తారు. ఇక్కడ నుండి మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. ఎందుకంటే ఇప్పుడే మనకి స్వామివారి మూడవ రూపాన్ని దర్శించుకునే అవకాశం కలుగుతుంది. ఆ మూడవ రూపమే ఆకాశానికి ప్రతిరూపమైన ఆకాశలింగం. ఇది ఎంతో అదృష్టం ఉంటే మాత్రమే దర్శించుకోగలం. అలా దీక్షితుల వారు గర్భగుడిలోకి వెళ్ళి చిట్ట చివరి హారతి నటరాజస్వామి వారికి ఇచ్చి తరువాత నటరాజస్వామి వారి ఎడమవైపు ఉన్న అమ్మవారికి ఇచ్చి కుడి పక్కకి వస్తారు. అంటే కింద నుండి చూస్తున్న మనకి ఎడమవైపు, మనం ఎడమవైపు ఉంటే మాత్రమే ఆకాశలింగాన్ని దర్శించుకోగలం. అలా అమ్మవారికి హారతి ఇచ్చిన తరువాత దీక్షితుల వారు నటరాజస్వామి కుడివైపుకి వస్తారు. ఇక్కడ ఒక నల్లని తెర ఉంటుంది. ఆ తెరని దీక్షితుల వారు హారతి ఇచ్చి ఓపెన్ చేస్తారు. అలా ఒక పది సెకండ్ల పాటు చూపించి మళ్ళీ క్లోజ్ చేస్తారు. ఇలా వరుసగా మూడు సార్లు చేస్తారు. మీకు అక్కడ బంగారు బిల్వపత్రాలు వేలాడుతున్నట్లు కనిపిస్తాయి. ఇప్పుడు మీరు చూస్తున్న ఫోటోలో లాగా అంత చిన్న వెలుతురులో చాలామందికి అవి కనిపించవు కూడా. ఆకాశం అంటే శూన్యం. ఈ విశ్వమంతటా ఉన్న శివుడికి ప్రతిరూపమే ఈ చిదంబర రహస్యం అని పిలువబడే ఈ చోటు. ఇదే ఆకాశలింగానికి ప్రతిరూపం. అలా మూడు సార్లు అయ్యాక మళ్ళీ తెర మూసేస్తారు. దీనితో మనకు మూడు రూపాల్లో ఉన్న శివుడి దర్శనం పూర్తి అయినట్లే. అలా దర్శనం పూర్తి చేసుకుని ఆలయ గోపురం చుట్టూ ప్రదక్షిణ చేసి అక్కడ దీక్షితుల వారు ఇచ్చే విభూదిని స్వీకరించి కుడిపక్కకి వస్తే అక్కడ గోవిందరాజస్వామి పెరుమాల్ని దర్శించుకోవచ్చు.
ఇక్కడ మనం నటరాజస్వామిని, గోవిందరాజస్వామిని ఒక్కసారే చూడొచ్చు. కేవలం ఈ ఒక్క ఆలయంలోనే ఈ విధంగా ఒకేసారి మనం శివుణ్ణి, విష్ణువుని దర్శించుకోగలం. అలా గోవిందస్వామిని దర్శించుకొని నటరాజస్వామి ఎదురుగా ఉన్న ధ్వజస్తంభం దగ్గరికి వెళితే అక్కడ కుడిపక్కగా మహాలక్ష్మి అమ్మవారు ఉంటారు. అక్కడ మనకు అమ్మవారు మహాలక్ష్మి మరియు గజలక్ష్మిగా దర్శనమిస్తారు. ఇక్కడ అమ్మవారికి అభిషేకం చేసిన పసుపుని ప్రసాదంగా ఇస్తారు. అలా అమ్మవారి దర్శనం పూర్తి చేసుకొని ముందుకు వస్తే ధ్వజస్తంభానికి ఎడమవైపుగా సోమస్కందమూర్తి, కాలసంహారమూర్తి మరియు ఊర్ధ్వ తాండవమూర్తి ఉంటారు. అలా వారిని దర్శించుకొని పూర్తిగా బయటకు వచ్చి కుడి పక్కకి వెళ్తే దక్షిణ గోపురం వస్తుంది. ఇక్కడ మనం ఒక పెద్ద నందిని చూడొచ్చు. అలాగే ఇక్కడ వినాయక ఆలయం ఉంటుంది. వినాయకుడు పదకొండు అడుగుల విగ్రహం చాలా బాగుంటుంది. నిజంగా ఆయనే అక్కడ ఉన్నట్టు అనిపిస్తుంది. అలా దర్శనం పూర్తి చేసుకొని ఎడమవైపు వెళితే అక్కడ పడమర గోపురం ఉంటుంది. అక్కడే మురుగన్ స్వామి ఆలయం ఉంటుంది. అలా మురుగన్ స్వామిని దర్శించుకొని ఎడమవైపు వెళ్తే, అంటే ఉత్తర గోపురం వైపు నడుస్తుంటే అక్కడ ఈ ప్లేస్లో ఒక చిన్న స్తంభం ఉంటుంది. అక్కడ నుంచొని చూస్తే ఒకేసారి మనం నాలుగు గోపురాల్ని చూడొచ్చు. అలా చూసి కొంచెం ముందుకు వెళ్తే శివగామి అమ్మన్ ఆలయం ఉంటుంది. అమ్మవారు చాలా అందంగా తేజస్సుతో ఉంటారు. ఇక్కడ అమ్మవారికి పూజ చేసిన కుంకుమ ప్రసాదంగా ఇస్తారు. అలా అమ్మవారిని దర్శించుకుని బయటకు వచ్చి ఉత్తర గోపురం వైపు కొంచెం ముందుకు వెళితే ఒక పెద్ద మురుగన్ ఆలయం ఉంటుంది. ఇక్కడ మురుగన్ స్వామి నెమలి వాహనం మీద దర్శనమిస్తారు. చాలా బాగుంటారు. సరిగ్గా ఈ టెంపుల్కి ఆపోజిట్లోనే నవగ్రహాలకి ప్రతిరూపాలుగా తొమ్మిది శివలింగాలు ఉంటాయి. ఇవి వరుసకి మూడు చొప్పున మూడు వరుసల్లో ఉంటాయి. ఇక్కడ ఉన్న కిటికీ రంధ్రాల్లో నుండి వీటిని మనం దర్శించుకోవచ్చు. దీనితో మనం చిదంబరం ఆలయం పూర్తిగా చూసినట్టే. అక్కడ నుండి మనం మళ్ళీ తూర్పు గోపురం వైపు వస్తుంటే అక్కడ స్వామివారి కొలను ఉంటుంది. ఈ కొలను చుట్టూ కూర్చోవడానికి వీలుగా మండపం కూడా ఉంటుంది. ఉదయం పూట చాలామంది ఇక్కడ నాట్యం నేర్చుకుంటూ ఉంటారు. ఇంకా ఈ ఆలయం విశేషాల్లోకి వస్తే ఈ ఆలయం మొత్తం నలభై ఎకరాల్లో ఉంటుంది. ఇది ప్రపంచంలోని అతి పెద్ద శివాలయం. అలాగే ఈ ఆలయం మరో ప్రత్యేకత ఏంటంటే సంవత్సరానికి రెండుసార్లు స్వామివారి బ్రహ్మోత్సవాలు పదకొండు రోజుల పాటు ఘనంగా జరుగుతాయి. ఇందులో ఒకటి తమిళ మాసమైన ఆనీ మాసం, అంటే మనకి ఆషాఢ మాసంలో జరుపుతారు. ఇది సాధారణంగా జూన్ నుండి జూలైలో వస్తుంది.
దీన్ని తిరుమంజన్ మహోత్సవం అని పిలుస్తారు. అలాగే ఇంకొకటి తమిళ మాసమైన మార్గళిలో జరుపుతారు. ఇది సాధారణంగా డిసెంబర్ ఎండ్ నుండి జనవరి పదిహేను లోపు వస్తుంది. దీనిని ఆరుద్ర దర్శనం అంటారు. ఈ రెండుసార్లు స్వామివారు స్వయంగా అనగా మూల విరాట్ గర్భాలయంలో ఉండే nataraja స్వామి బయటకు వచ్చి రథం మీద ఊరేగుతారు. దీన్నే కార్ festival అంటారు. ఇది ఉత్సవాలలో తొమ్మిదవ రోజు జరుగుతుంది. స్వామివారు, అమ్మవారు, అలాగే స్వామి కుమారులైన వినాయకుడు మరియు మురుగన్ స్వాములతో నాలుగు రథాల మీద బయటకు వచ్చి నాలుగు వీధులలో దర్శనమిస్తారు. దీన్ని చూడటానికి కొన్ని లక్షల మంది భక్తులు హాజరవుతారు. అలా ఊరేగింపు అయ్యాక ఆ రోజు రాత్రి సుమారు పదకొండు గంటలకి స్వామివారిని వెయ్యి స్తంభాల మండపం దగ్గరికి తీసుకొని వస్తారు. తరువాత రోజు తెల్లవారుజామున సుమారు మూడు గంటలకి అభిషేకం స్టార్ట్ చేసి ఎనిమిది గంటల పాటు అన్ని రకాల అభిషేకాలు చేస్తారు. ఇది చాలా చాలా బాగుంటుంది. ఆ తరువాత స్వామిని తిరిగి మధ్యాహ్నం మూడు గంటల ఆ టైంలో గర్భగుడిలోకి తీసుకువెళ్తారు. ఆ టైంలో స్వామిని దర్శించుకుంటే చాలా మంచిది. ఎందుకంటే స్వామి తిరిగి భూమి అయస్కాంత క్షేత్రానికి రావటం వల్ల చాలా శక్తివంతంగా ఉంటారని అంటారు. మీకు వీలుంటే ఈ ఉత్సవాల టైంలో రావటానికి ట్రై చేయండి. ఇక్కడ దర్శనం అయితే మనకి ఎంతసేపు కావాలి అంటే అంతసేపు చూడొచ్చు. ఎవ్వరూ డిస్టర్బ్ చేయరు. తమిళనాడులో ఉన్న అన్ని ప్రసిద్ధ క్షేత్రాలు గవర్నమెంట్ ఆధ్వర్యంలో ఉంటే చిదంబరం nataraja స్వామి ఆలయం మాత్రం పూర్తిగా దీక్షిదాసుల ఆధీనంలో ఉంటుంది. టెంపుల్లో మనకి ఎక్కడా హుండీ కూడా కనిపించదు. ఇలా మాకు తెలిసిన పూర్తి విషయాలు మీకు షేర్ చేశాము. మీకు చిదంబరం గురించి ఏమైనా డౌట్స్ ఉన్నా, అలాగే ఇక్కడ వచ్చినప్పుడు మీకు ఎలాంటి సమాచారం కావాలి అన్నా మీరు కింద కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాము. అలాగే ఇంకొక విషయం, మీరు చిదంబరం వచ్చినప్పుడు తప్పకుండా చూడవలసిన మరొక ఆలయం ఉంది. ఆ విశేషాలు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. మీరు కనుక మేము ఇచ్చిన ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all. ఓం నమః శివాయ.